Hi angels, welcome back to our channel Angel RS Creations. నా పేరు రాధికా శ్రీనివాస్. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. పక్కన మన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. ఏం చేస్తున్నారండి? అందరూ తిన్నారా? సో మిస్ అవుతున్నానండి మిమ్మల్ని అయితే మాత్రం ఖచ్చితంగా. సో కంప్లీట్ వీడియో అయితే చూడండి. సో మిస్ అవ్వకుండా మంచి మంచి కలెక్షన్స్ మీకు పెడుతూనే ఉన్నాను. ఎవ్రీడే వీడియో పెడతాను. కాకపోతే గుర్తుంది కదా, సో గివ్ అవే అయితే సో ఈ వీడియో అదే నిన్న వీడియోది ఇవ్వాలి కదా, సో ఆ వీడియోది మాత్రం నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. సో చూడండి తప్పకుండా. మళ్ళీ గివ్ అవే తీయలేదు ఏంటి అని మాత్రం డిసప్పాయింట్ అవ్వద్దు. ఖచ్చితంగా కమ్యూనిటీలో అయితే చూడండి, ఓకేనా అండి? సో మిస్ అవ్వద్దు. గివ్ అవే విన్నర్ అయితే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా అయితే చూడండి. సో ఇదనమాట ఈ వీడియోకి నేను ఇవ్వబోతున్న beautiful give away gift, Swarovski pearl Mala along with green beads and along with చంద్రహారం chain అనమాట. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వచ్చేస్తుంది and along with gold balls అండి. సూపర్ ఉంది కదా. గోల్డ్ బాల్స్ అయితే నక్షి బాల్స్తో వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇదనమాట ఈ వీడియోకి నేను ఇవ్వబోతున్న బ్యూటిఫుల్ గిఫ్ట్ అనమాట. సో మిస్ చేసుకోకుండా కంప్లీట్ వీడియో అయితే చూసేసేయండి. నచ్చితే మాత్రం ప్రతి ఒక్కరు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేసేయండి, ఓకేనా? సో ఫస్ట్ వచ్చే డిజైన్ వచ్చేసేసి మనకి ఇన్విజిబుల్ చైన్లో సూపర్ కాంబినేషన్లో మనకి మొన్న కూడా మీకు జడావకుందని చూపించాను కదా. సో ఇప్పుడు కూడా మనకంతే ఒక బ్యూటిఫుల్ పికాక్ ముక్కుతో వచ్చిన ఒక చిన్న డాలరు అండ్ రియల్ బీడ్స్ పెట్టేసేసారు అండ్ హ్యాంగింగ్స్ పెట్టేసేసారు. ఇలా వస్తుంది ఓవరాల్గా లుక్ అయితే మనకి సన్నని ఇన్విజిబుల్ చైన్. వావ్, భలే ఉంది కదా. సో అటువైపు ఇటువైపు రెండు రెండు, మధ్యలో మాత్రం కొంచెం పెద్ద సైజ్ వస్తుంది and along with earrings వస్తుందండి ఇదైతే మాత్రం. And screw back earrings అనేవి వచ్చేస్తాయి. సో కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి, భలే క్యూట్ ఉంటుంది. పికాక్ ఎలా ఉందో అలాగ వచ్చేస్తుంది. ఇంకొక ఇయర్ రింగ్ ఎక్కడో మిస్ అయింది, సో నెక్స్ట్ చూపిస్తానండి. ఇటువైపు వస్తుంది ఇంకొక ఇయర్ రింగ్ అయితే, ఓకేనా? బుక్ చేసుకునే వాళ్ళైతే మాత్రం ఆర్డర్ ప్లేస్ చేసుకుందరు. సో దీని ప్రైస్ అయితే మాత్రం 1250 రూపీస్ పడుతుందండి. స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అండోయ్, జడావు కొందరు వచ్చేసింది కదా. సో మనకి ప్రైస్ అనేది 1250 రూపీస్ పడుతుంది. విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ పీస్ అండి. Just for 1250 rupees within India free shipping. కావాలి అనుకునే వాళ్ళైతే ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ మీకు బాగా కనిపిస్తుంది అండ్ పెట్టుకున్నా కూడాను నీట్ లుకింగ్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా. సో 5 అండ్ బీడ్స్ కూడా రావడం వల్ల చాలా చక్కగా అయితే ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్, అద్రిపోయే పీస్ అనమాట. మిస్ చేసుకోకుండా ట్రై చేయండి. ఒక చిన్న లాకెట్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది, భలే బాగుంటుందండి ఈ లాకెట్ అయితే. అండ్ బ్లాక్ బీడ్స్ అయితే అచ్చం బంగారం వచ్చినట్టే వచ్చేస్తాయి. డబల్ లైన్ వస్తుంది అండ్ పైన వచ్చేసి మీకు సింగిల్ లైన్ ఇచ్చేస్తారు. వెరీ వెరీ అఫోర్డబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. సో కావాలి అనుకునే వాళ్ళు సో తప్పకుండా ట్రై చేయండి. సో జస్ట్ ఫర్ మీకు సో జస్ట్ ఫర్ 599 రూపీస్ పడుతుంది. With in India free shipping వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. బాగుందా లాకెట్ చూసారా ఎంత బాగుందో? సో షార్ట్ లెంత్ అండి ఇది. మనకి బ్లాక్ బీడ్స్ అయితే మాత్రం సో బ్యూటిఫుల్ లుక్ అనేది వచ్చేస్తుంది. సో మిస్ అవ్వకుండా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్లో మీకు కోరల్ కాంబినేషన్ వస్తుంది. Green and coral combination and మీకు real beads pink and green beads combination కూడా ఉంది. సో మీకు అది నచ్చితే అది తీసుకుందరు, ఇది నచ్చితే ఇది తీసుకుందరు. అలాంగ్ విత్ ఇయర్ రింగ్సే వచ్చేస్తుందండి పీస్ అయితే. ఓకేనా? ఓవరాల్గా లుక్ వచ్చేసేసి మనకి ఇలా ఉంటుంది. సో ట్రై చేసేవాళ్ళు సో మీకు ఏది నచ్చితే అదే తీసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట మనకి పెడితే. సో ఓవరాల్గా లుక్ వచ్చేసేసి మనకి ఇలా ఉంటుంది. సో రియల్ బీడ్స్ కాంబినేషన్లో ఇచ్చేస్తున్నారు కాబట్టి ఈ మధ్య కోరల్స్లో చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ ఫర్ 1450 రూపీస్ ప్రైస్ రేంజ్లో. ఇక్కడ వచ్చేసేసి మీకు సన్నగా ఇచ్చేస్తారండి. సో కింద మాత్రం చాలా గ్రాండ్గా అయితే ఇచ్చేసేసారు పీస్ అయితే మాత్రం. సో నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ అమ్మవారు కూడా మీకు ఎలివేట్ అవుతూ కనిపిస్తారు. అండ్ Earrings కూడా మనకి మంచిగా same as it is dollar వచ్చినట్టుగానే వచ్చేస్తుంది అనమాట. సో నీట్గా చూసుకోండి, సెట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. పీస్ అయితే నీట్ లుకింగ్ వచ్చిందండి, చాలా చక్కగా ఉంది. దీనిలో వేరే కలర్ కాంబినేషన్ చూపిస్తాను. ప్రైస్ ఒకసారి నోట్ చేసేసుకోండి, ఓకేనా? 1450 rupees with in India free shipping గుర్తుపెట్టుకోండి. So 1450 rupees with in India free shipping. ఇలానే ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అనేది తీసేసుకోవాలండి. సో మిస్ అవ్వకుండా చకచకా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసేసి దీనిలోనే మల్టీ కలర్ కాంబినేషన్ చాలా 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 బాగుంది. సో మీకు ఇలా నచ్చింది అంటే ఇలా తీసుకోండి అబ్బా. మీకు అలాగే బాగుంది అనుకుంటే సో కూరల్లోనే నచ్చింది అనుకుంటే కూరల్లోనే తీసుకోండి. ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. మీకు ఏది బాగా మనసుకు అనిపించిందో అదే తీసేసుకోండి. ప్రైస్ అయితే మాత్రం just for 1450 rupees with in India free షిప్పింగ్లో వస్తుంది. సో బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో నేను ఇంకా చూపించాల్సిందే అవసరం లేదు, మీరు పెట్టుకుంటే చాలా నిండుగా వచ్చేస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ కూడా రియల్ బీడ్స్తో పర్ల్స్తో హ్యాంగింగ్స్ పెట్టారు కాబట్టి ఆబ్వియస్లీ మనకి లుక్ అనేది ఖచ్చితంగా చేంజ్ అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ ఇంకొక పార్టీ వేర్ జుంకాస్ అండి. సో సూపర్ అంటే సూపర్ అండి, పర్ఫెక్ట్గా వచ్చేసేసాయి. మరీ పెద్దగా లేవు, అలానే మరీ చిన్నగా లేవండి. కరెక్ట్గా ఇది మీడియం సైజ్ అండి. మామూలుగా మేము చెప్పాలి అంటే కొంతమందికి ఇవి మేబీ పెద్దవి అండి ఇవి అనుకోవచ్చు, బట్ ఇది యాక్చువల్గా మీడియం సైజ్ అనమాట. ఇంతకన్నా మించి పెద్దగా ఉండేవి కూడా ఉంటాయి. చాలా బాగున్నాయండి, బంగారం ఉన్నట్టే వచ్చేసేసాయి. బుట్టలు అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉన్నాయండి. సో తప్పకుండా ట్రై చేయండి. సో బ్యూటిఫుల్ అండి, చాలా చాలా బాగున్నాయి అనమాట. అండ్ ప్రైస్ కూడా 850 ప్రైస్ రేంజ్లోనే వచ్చేసేసాయి. సో మిస్ చేసుకోకుండా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు బ్యాక్ సైడ్ వచ్చేసేసి పుషర్ బ్యాక్ ఇలా వచ్చేస్తుంది. సో బ్యూటిఫుల్ అండి. ప్యూర్ నక్షీలో మనకు చక్కగా ఇలా పర్ల్ రైస్ పర్ల్తోనే అల్లేసేసి మరీ ఇచ్చారనమాట. చాలా బెస్ట్ డీల్ అయితే వచ్చేసేసాయి. కావాలి అనుకునే వాళ్ళు ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. And one more cute pendant అండి, 599 అండి ఇది యాక్చువల్ ప్రైస్.
మీ అందరికీ తెలుసు, నేను మర్చిపోయాను యాక్చువల్గా. సో ఇదైతే మనం కోరల్స్తో మేకింగ్ చేసామండి. అసలు వితౌట్ మేకింగే మీకు 599కి ఇచ్చాను. బట్ ఇప్పుడు నేను మీకు విత్ కోరల్లో కూడా మీకు 599కే ఇస్తున్నాను. సో ఎవరు కావాలి అంటే వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ బ్యాక్ సైడ్ లాకెట్ కూడా సూపర్గా ఉంటుంది. అండ్ కంప్లీట్ విక్టోరియన్ అండి. ఇది కొంచెం ఓపెనబులే ఉన్నట్టుందండి నాకు తెలిసి, నేను ఇంకా పర్టికులర్గా చూడలేదు. మోస్ట్లీ ఓపెనబులే వచ్చేస్తుంది. ప్రైస్ అయితే 599 విక్టోరియన్ స్టైల్లో వచ్చిన పెండెంట్ అండి. ఫుల్ ఆఫ్ స్టోన్స్తో ఉంటుందన్నమాట. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది పీస్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్. అసలు ఎన్ని పీసులు సేల్ చేశానో, సో భలే బాగుంటుంది. డాలర్ కానీ Earrings కానీ లైట్ వెయిట్లో వచ్చేస్తాయి. అండ్ ప్రైస్ కూడా జస్ట్ ఫర్ 799 అండి. దీని ప్రైస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. Earrings కూడా మనకి ఇలా వచ్చేస్తాయి. అండ్ ఎందుకు చాలా బాగుంటుందని చెప్తున్నానంటే మెయిన్గా ప్రైస్ అండి. ప్రైస్ నచ్చిందంటే కొంతమందికి ఎవరైనా కానీ, నేనే కాదు ఎవరైనా కానీ, నేను కూడా మీతో పాటు నేను కూడానండి, మిమ్మల్ని ఒక్కరినే నేను అనట్లేదు. ఏ విమెన్ అయినా కూడాను ఒక తక్కువ ప్రైస్కి వచ్చిందనుకోండి, అది ఎన్నిసార్లు ఇష్టంగా ఇష్టంగా వేసుకుంటామో కదా, చాలా బాగుంటుంది. ఇది కూడా అంతేనండి. చూడ్డానికి నార్మల్గా ఉన్నట్టుంది కదా పీస్, బట్ ఈ డాలర్ my favourite one అండి. చాలా బాగుంటుంది డాలర్ కానీ, ఇక్కడ ఇచ్చిన డిజైన్ కానీ, ఇక్కడ ఇచ్చిన నాన్ పట్టీ కానీ చాలా చక్కగా సింపుల్గా బాగా వచ్చేస్తుంది అనమాట. వేర్ చేయడానికి కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. అండ్ ఇవి మనకి గోల్డ్లో కూడా వచ్చేస్తున్నాయి కదా, సో చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట. సో మిస్ చేసుకోకుండా ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 799 is the final price అండి. 799 రూపీస్కే వచ్చేస్తుంది. సో తప్పకుండా కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. Very very affordable price, just for 799 within India free shipping అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ విక్టోరియన్ స్టైల్లో డబల్ లేయర్లో వచ్చిన పీస్ అండి. సో మీకు మిడిల్లో వచ్చేసేసి ఇది వస్తుంది పైన, అండ్ కిందన వచ్చేసేసి 3 హ్యాంగింగ్స్ లాగా వచ్చాయి విక్టోరియన్ స్టైల్లో. దీనికి Earrings కూడా ఉన్నాయండి. సేమ్ యాజ్ it is మనకి స్క్రూ బ్యాక్లో ఇలా డ్రాప్స్ అనమాట, Earrings డ్రాప్ అనమాట, డ్రాప్ Earrings అనే చెప్పుకోవచ్చు. సేమ్ యాజ్ it is ఇదే లుక్లో వచ్చేస్తాయి. సో ఇక్కడ మధ్యలో మాత్రం ఒకటే హ్యాంగింగ్, ఇక్కడ కిందన 3 ఇచ్చారు. చాలా సింపుల్గా ఉంటుందండి సెట్ మాత్రం. And very very affordable price అండి. విక్టోరియన్లో the best price అనమాట. 899లో వస్తుంది. దీంట్లో మీకు 2 కలర్ కాంబినేషన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. సో ఇది వచ్చేసేసి మీకు coral combination, complete Victorian and moissanite స్టోన్స్తోనే వచ్చేస్తుంది. ప్రైస్ మాత్రం చాలా బెస్ట్ ప్రైస్ అండి. జస్ట్ ఫర్ 899 రూపీస్ ప్రైస్ రేంజే. సో మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అయితే ట్రై చేసేసేయండి. దీనిలో గ్రీన్ కూడా ఉందండి, గ్రీన్ కూడా చూద్దురు. గ్రీన్ నచ్చితే గ్రీన్ తీసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి పీస్ మాత్రం, నెక్స్ట్ లెవెల్ అంతే. సో ఖచ్చితంగా కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది అటు ఇటు తిరిగి ఉంది. సో మీకు గ్రీన్ ఓకే అంటే గ్రీన్కి వెళ్ళిపోండి, లేదు మాకు పింకే కావాలి, అదే కోరలే కావాలి అనుకుంటే కోరలకి వెళ్ళిపోండి. ఇది నేను పట్టుకోవడమే చూడండి ఎలా పట్టుకుంటున్నాను.
అవి హ్యాంగ్ అవుతాయండి, తిరగవు, ఖచ్చితంగా అయితే తిరగవు. సో మీరు చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా వచ్చేస్తుంది. సో గ్రీన్ కూడా ఎప్పుడు మనకి ఎవర్ గ్రీన్ అని చెప్పుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది కదా. సో మీకు గ్రీన్ కూడా same as it is push screw back ear రింగ్స్తోనే వచ్చేస్తుంది. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ప్రైస్కి వచ్చిందండి. ఇది మాత్రం 899 పడుతుంది. విక్టోరియన్ ఫినిషింగ్లో మోజనైట్ స్టోన్స్తోనే వచ్చేస్తుంది. చాలా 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 బాగుంటుంది. సేమ్ అనమాట, గోల్డ్ టైప్లో వచ్చేస్తుంది మనకి, అంటే డిఫరెంట్గా అనమాట, స్టైలిష్గా ట్రెండీ లుక్లో అయితే వచ్చేస్తుంది. అద్భుతమైన పీస్ అండి, మిస్ అవ్వకుండా చక్కగా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి వావ్ పీస్ అండి. ఇది మాత్రం చాలా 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 budget friendly and very very reasonable price అండి. ఇంత తక్కువ ప్రైస్కి ఇచ్చామో తెలుసా అండి మనము, ఎంత తక్కువ ప్రైస్కి ఇచ్చామో తెలుసా, ఇంత కాదు ఎంత తక్కువ ప్రైస్కి ఇచ్చామో తెలుసా. సో ఆల్మోస్ట్ మనం మార్కెట్ ప్రైస్ కంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేసేసామండి. చాలా బాగుంటుంది కూడా, బొట్టు మాల స్టైల్ లాగా పెట్టేసేసారు. మొత్తం పికాక్స్ వచ్చేస్తాయి, కార్వింగ్ కానీ బంగారం ఉన్నట్టే ఉంటుందండి. సేమ్ మనకి ఇలా గోల్డ్ వచ్చేస్తుందండి. అంత బ్యూటిఫుల్ పీస్ ఇది మాత్రం. నేను చెప్తున్నానండి మీకు, నేను సజెస్ట్ చేస్తున్నాను. మీకు నచ్చితే మాత్రం, ఈ మోడల్ నచ్చితే మాత్రం తప్పకుండా తీసుకోండి. సేమ్ మనకి పెట్టుకుంటే చాలా నిండుగా ఉంటుంది, అసలు మీ ఫేవరెట్ వన్ అయిపోతుందండి. మీకున్న సెట్స్లో బెస్ట్ డిజైన్ ఇది నాది, ఇది నాకు బెస్ట్ సూపర్గా సెట్ అయిద్ది అనుకుంటారు చూసారా, వాటిల్లో ఇది పక్కా ఫస్ట్ నెంబర్ 1కి వెళ్ళిపోద్ది అన్నమాట. అంత బాగుంది పీస్ అయితే మాత్రం. నేను చెప్తున్నాను వినరా మీరు, ఖచ్చితంగా బాగుంటుంది piece. Just for 1250 rupees is the final price అండి. సో తప్పకుండా ట్రై చేసి నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ప్లేస్ చేయండి. ఖచ్చితంగా కొనుక్కునే వాళ్ళైతే మాత్రం కొనేసేసుకోండి, అస్సలు ఆగద్దు. నచ్చితే మాత్రం ఒకవేళ మేము కొనుక్కోలేము అన్నా కూడా కనీసం లైక్ అయితే ప్లేస్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చక్కగా మంచి కలెక్షన్ అయితే మిస్ చేసుకోకుండా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంది, నాకు ఇలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది. అండ్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుందండి, మీకు బ్యాక్ సైడ్ మిడిల్లోనే వస్తుంది. ఓకేనా? నచ్చిందా మరి? నచ్చితే మరి లైక్ చేశారా? చేయకపోతే చేయండి ప్లీజ్. లైక్ చేసి చూడండి, సూపర్ పీస్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాము. సో గుండ్ల మాల స్టైల్ ఎప్పుడు మీరు చూస్తూనే ఉంటారు కదా. సో ఇప్పుడు నేను కొత్తగా వేరే వేరే స్టైల్లో మీకు చూపిస్తున్నానండి. గుండ్లమాల లాగానే, బట్ ఇవి గుండ్లు అయితే కాదు, 2 స్టెప్స్లో వస్తాయి ఇలాగా. వావ్ అండి. సో ఎప్పుడు మనకి రౌండ్ షేప్లో కనిపిస్తాయి కదా, ఈసారి చూడండి రౌండ్ షేప్ లేవు, సమ్ క్యాప్స్ లాగా. ఇది ఒక ఎలా ఉంది చూడండి మీరు ఒక్కసారి. నాకైతే ఇది మీకు చెప్పడానికి సిలిండ్రికల్గా వచ్చేసేసింది, యాక్చువల్గా బీడ్ కాదు ఇది. సో ఒక షేప్ అనేది మనకి డిఫరెంట్గా పెట్టేసేసారు, బాక్సెస్ టైప్లో. ఓకేనా, ఒక బాక్సెస్ టైప్లో పెట్టేసేసారు. సేమ్ అండి, వీటికి సేమ్ మనకి బుట్టలు వస్తాయి కదా, గుండ్లమాలకి బుట్టలు ఎలా వస్తాయి అలానే పెట్టారు. బట్ కాకపోతే ఏంటంటే ఇక్కడ డిజైన్ అయితే కంప్లీట్గా గోల్డ్ గుండులాగా కాకుండా డిఫరెంట్ స్టైల్లో అయితే ఇచ్చేసేసారు. చాలా బాగుంటుందండి పీస్ అయితే. 2 స్టెప్స్ ఇలా వచ్చేస్తాయి, 1 by 1 1 by 1 మీకు 2 స్టెప్స్ ఇలాగ ఉంటుంది అనమాట పీస్ అయితే. ఇదిగోండి ఇలా 2 స్టెప్స్ అనేది వచ్చేస్తుంది. కాకపోతే మీకు ప్రైస్ అయితే డెడ్ బెస్ట్ ప్రైస్ అండి. యాక్చువల్లీ 1699 ఉంటుంది కదా మీకు ఇవన్నీ కూడాను. యా, నేనైతే మీకు 1499కి ఇస్తున్నానండి. మరి ఇంకా ఛాలెంజింగ్ ప్రైస్ అంతే, అసలు నెక్స్ట్ లెవెల్ అంతే. ఈ ప్రైజ్కి మీరు ఎన్ని ఊర్లు తిరిగినా ఏమంటారు, దునియా మొత్తం తిరిగిన అంటారు చూసారు, ఆ టైప్లో ఈ వరల్డ్ మొత్తం తిరిగిన, ఏ షాపులు వెళ్ళినా, ఢిల్లీ, ముంబై, కోల్కతా ఎటు పోయినా మీరు, హైదరాబాద్ ఏ సిటీ, బెంగళూరు ఏ సిటీ, చెన్నై ఏ సిటీస్కి వెళ్ళినా కూడా మీకు ఈ ప్రైస్కి అయితే రాదండి. మీరు తిరిగి తిరిగి వస్తారు అంతే. అంటే ఏ సిటీ వాళ్ళు వాళ్ళు అక్కడ చూడండి, మీ షాప్స్లో చూడండి. సో అంత బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను, జస్ట్ ఫర్ 1499 అండి. అసలు గుండ్లమాల ఈ ప్రైస్లో రాదండి. డబుల్ స్టెప్ అయితే అసలు రాదు. సింగిల్ స్టెప్ అయితే మీకు ఈ ప్రైస్కి ఉంటుంది, బట్ డబుల్ స్టెప్ అయితే ఆల్మోస్ట్ 2000, 1699, 1899 ఆ ప్రైస్ ఉంటుంది. బట్ ఈ ప్రైస్ ఉంటుందా మరి చూడండి. మరి నేను ఇస్తుంది ఛాలెంజింగా కాదా చెప్పండి. ఛాలెంజింగ్ ప్రైస్ అండి, 100% జస్ట్ ఫర్ 1499 రూపీస్ పడుతుంది. With in India free shipping వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇంతకీ లైక్ చేయకపోతే మాత్రం లైక్ చేయండి అబ్బా, ఓకేనా? సో ఇంత ఎనర్జెటిక్గా నేను చెప్తున్నానంటే మీరు కూడా ఎనర్జెటిక్గా ఒక చిన్న లైక్ కొట్టాలి కదా. సో డల్ ఉంటే ఎలా చెప్పండి. సో ఫుల్ మస్తు మజా చేస్తూ ఎంజాయ్గా చెప్పేసేయాలంతే. సూపర్ కాంబినేషన్స్, ఏది నచ్చితే అది బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మరొక వండర్ఫుల్ పీస్ అండి. నేను ఖచ్చితంగా కస్టమైజ్ చేపిద్దాం అనుకున్నాను, చేపించేసేసాము. సంగీతే చేసిందండి ఇదైతే మాత్రం చాలా బాగుంది. అండ్ గుట్ట పూసలు చక్కగా బుజ్జి బుజ్జి రియల్ బీడ్స్ పెట్టేసేసరికి లుక్ కంప్లీట్గా చేంజ్ అయిపోయిందండి. ఇదేంది Earrings కూడా చూపిస్తాను మీకు. So full of moissanite set అండి, 1899 అండి దీని ప్రైస్. చాలా బెస్ట్ ప్రైస్కి ఇచ్చానండి. ఇది మార్కెట్లో ఇంకా ప్రైస్ ఉందండి, చాలా ప్రైస్ ఉంది తెలుసా అండి. మీకు బెస్ట్ డీల్లో ఇచ్చాను. అండ్ Earrings కూడా చాలా హెవీగా గ్రాండ్గా ఇచ్చేసారండి. Earrings literally మీకు బెస్ట్ ప్రైస్ రేంజ్లో అయితే వచ్చేసేసిందండి. చాలా బాగుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు నేను చెప్పే ప్రైస్కి ఆల్మోస్ట్ మీకు 400-500 ఎక్కువ వేరియేషన్ వస్తుందండి. సో మార్కెట్ ప్రైజెస్ అయితే. సో నేను మాత్రం బెస్ట్ డీల్కి అయితే మీకు ఇస్తున్నాను, అందరికీ ప్రొవైడ్ చేయాలి మీ అందరికీ కూడాను. చూడండి క్వాలిటీ విక్టోరియన్ స్టైల్లో నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. 1899 is the best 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 deal అనమాట అంతే. సో నెవర్ బిఫోర్ అంతే. సో మేకింగ్ చేసి కస్టమైజ్ చేసి మరీ మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. సో కావాలి అనుకునే వాళ్ళు చక్కగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, సరేనా? బాగుందా సెట్? నేను చెప్పడమేనా, మీకు నచ్చుతున్నాయా లేదా చూడండి, నచ్చుతున్నాయా లేదా అని చూడండి. సో నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీ వాళ్ళకి షేర్ చేయండి అబ్బా, సరేనా? Earrings చూడండి, మొత్తం ఫుల్ ఆఫ్ మోజనైట్ స్టోన్స్తో నెక్స్ట్ లెవెల్ అంతే. సో ఒక రేంజ్లో అయితే వచ్చేసేసాయి, టక టకా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ పీస్, నాన్ పట్టీలో ఒక వండర్ఫుల్ కాంబినేషన్, సింప్లీ సూపర్బ్ అండి. చోకర్ లాగా పెట్టుకోవడానికి వితౌట్ గాడ్ మోటివ్స్తో వస్తుంది. చాలా బాగుంది పీస్, చాలా చాలా చక్కగా వచ్చేస్తుంది. నాన్ పట్టి పట్టుకోవడానికి అవ్వదేమో కొంచెం, సో ఎందుకంటే ఇది చోకర్ టైప్ ఉంటుంది కదా. సో చోకర్ టైప్ అండి ఇది, మీకు మళ్ళీ చెప్తున్నా, రిపీట్ చేస్తున్నాను, చోకర్ టైప్ వస్తుంది. ఇదిగోండి ఇలా పెట్టుకుంటారు మీరు, ఇదిగోండి ఇలాగా చోకర్ లాగా పెట్టుకుంటారు, ఓకేనా?
సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇదిగోండి Earrings అయితే మీకు ఇలాగ మ్యాంగో స్టైల్లో ఇలా Earrings అయితే వచ్చేస్తాయి. లైట్ వెయిటే ఉన్నాయండి Earrings మాత్రం, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. బుజ్జి బుజ్జి earrings and same as it is మనకి లాకెట్, ఇది ఇలా లాకెట్ డాలర్ అండ్ సైడ్ ఇలా నాన్ పట్టి ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ థ్రెడ్ నేను వేసానండి, యాక్చువల్ అది కూడా ఇవ్వలేదు సప్లయర్ మనకి. చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి 999 పడుతుందండి. With in India free shipping, మీకు విత్ ఇయర్ రింగ్స్తోనే వస్తుంది. ప్రైస్ మాత్రం చాలా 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 బెస్ట్ ప్రైస్ అండి, జస్ట్ ఫర్ 1000 రూపీస్ ఓన్లీ. ఓకేనా? So along with earrings, ఇవి పట్టుకోవడానికి కూడా నాకు అవ్వట్లేదు, మీరు చూస్తున్నారు కదా నా కష్టం, <laughs> పట్టుకోవడానికి కూడా అవ్వట్లేదు. జస్ట్ ఫర్ 1000 రూపీస్ పడుతుంది, with in India free shipping అండి. నచ్చితే మాత్రం ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. ఓకేనా? సో సో బ్యూటిఫుల్ అండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ అండి. వావ్, రెప్లికా, ఓ ఎంత బాగుందండి. మీకు క్లియర్గా చూపిపోతే ఎలా చెప్పండి, దీన్ని చూపిస్తాను ఆగండి. చూసారా? సో ఎంత గ్రాండ్ లుక్, ఎంత రిచ్ లుక్ అనేది వచ్చేసేసిందో. కిందకి మనకి రియల్ బీడ్స్, స్వరోస్కి పర్ల్స్తో పాటు అండ్ గ్రీన్ బీడ్స్ కూడా పెట్టేసేసారు. మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు అండి, ఎంత బాగుందో. వావ్ ఫ్యాక్టర్ ఉన్న పీస్ అనమాట. సో బ్యూటిఫుల్ అండి. సో నెక్స్ట్ లెవెల్ ఉంది. సో అండ్ ఇక్కడ కూడా చూసారా, Earrings ఆ మాత్రం ఉంటాయండి. ఇది ఆల్మోస్ట్ 4900 వర్త్ ఉన్న ప్రోడక్ట్ మీకు ఈరోజు the best ప్రైస్లో ఇవ్వబోతున్నాను. గెస్ చేయండి, ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఒక్క నిమిషం జస్ట్ ఆలోచిస్తా ఉండండి నేను చెప్పేలోగా మీరు ప్రైస్ ఎంతకి ఇస్తాను అనేసి. ఇది యాక్చువల్ ప్రైస్ అయితే 4999 వరకు ఉందండి. సో మంచి Earrings అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఫుల్ ఆఫ్ స్టోన్స్తోనే వచ్చేసేసి ఆ Earrings అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. Same as it is set మొత్తం కూడా మీకు ఫుల్ ఆఫ్ స్టోన్స్ అండి. నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను, దగ్గరకు పెట్టి మరీ చూపిస్తున్నాను, చూసుకోండి. సో మొత్తం కూడా స్టోన్స్ అండ్ రియల్ బీడ్స్ పెట్టేసేసి ఉంది. సో బ్యాగ్ దూరంగా వెళ్ళినా కూడా మీకు సెట్ అయితే ఇలా వచ్చేస్తుంది. చాలా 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 బాగుందండి సెట్ మాత్రం, నెక్స్ట్ లెవెల్ ఉంది. సో మిస్ చేసుకోకుండా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అనేది పెట్టేసేసుకోండి. ప్రైస్ వచ్చేసేసి గెస్ చేసుకున్నారా మైండ్లో? నేను చెప్తున్నానండి, 3999 రూపీస్ అండి. ఓకేనా? కష్టపడకండి, ఎక్కువ ఆలోచించకండి. ఓకేనా? సో 3999 రూపీస్ మాత్రమేనండి. హరి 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 అప్ అండి. బెస్ట్ ప్రైస్ రేంజ్లో అయితే వచ్చేసేసింది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. కుదిరితే లైక్ చేయండి, కంపల్సరీగా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేసేయండి. సో బ్యూటిఫుల్ ప్రైస్ కదా, సో మిస్ చేసుకోకుండా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ లెవెల్ ఉందంతే. సో కంప్లీట్ విక్టోరియన్ స్టైల్లో సూపర్ కాంబినేషన్ అండి, మిస్ అయితే మాత్రం అవ్వద్దు. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి జడావుకుందని Earrings 1299 అండి. వామ్మో, ఇంత ప్రైజా ఇవి, ఎందుకు ఇంత ప్రైస్ చెప్తున్నారు బాబు అనుకుంటున్నారా? ఇంకెంతకు మించి నేను తగ్గిలేనండి. 1299 is the final price. 1299 or 1250, 1299 is the final price అండి. సో సపోర్టింగ్ క్లిప్తో స్క్రూ బ్యాక్తో అయితే వచ్చేస్తుంది. అద్దరిపోయింది పీస్ అంతే. సో ఇంక నేను ఇంకా ఏం చెప్పలేను అనమాట. సో ఇంతకు మించి నేను తగ్గిలేను, ఇంక ఇవి ఇలానే వస్తాయండి మనకి Earrings అయినా, ఇంతకు మించి ఇంకెక్కువే ఉంటాయండి జడావకుందనవి. మీకు ఐడియా ఉందో లేదో, నేనైతే మాత్రం ఇంక ఎంత తగ్గించాలన్నా నేను తగ్గించలేకపోతున్నాను. ఇంక ఇది మాత్రం final price just for 1299 within India free shipping అయితే వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి, ఇమీడియట్గా మీ ఆర్డర్ బుక్ చేసేసుకోండి, ఓకేనా. సో అండ్ నెక్స్ట్ వచ్చేసేసి బ్లాక్ బీడ్స్ అండి. Super cute black beads, green and black diamonds use చేశారండి, ఓకేనా. గ్రీన్ ఇది మీకు పెండెంట్ మీకు ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో చూపించా కదా, సేమ్ అవే Earrings వస్తాయి, అదే సెట్ విత్ ఇయర్ రింగ్స్తోనే ఉంటుందన్నమాట. భలే ఉంది, full of stones and earrings కూడా చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో. అండ్ మీకు ఈ లాకెట్ అండ్ బ్లాక్ డైమండ్స్ అండి, ఇవన్నీ కంప్లీట్ బ్లాక్ డైమండ్స్తోనే వస్తుంది. ప్రైస్ వచ్చేసేసి మీకు 599 అండి. సో ఖచ్చితంగా కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. 599 రూపీస్ పడుతుంది విత్ ఇన్ ఇండియా. యాక్చువల్గా అమ్మాల్సిన ప్రైస్ వచ్చేసేసి 799 వరకు ఉందండి. మీకైతే తక్కువ ప్రైస్లో, తక్కువలో తక్కువ అందరికీ ప్రొవైడ్ చేయాలి, చాలా మందికి నేను ప్రొవైడ్ చేయాలి, ఒక రూపాయి తక్కువే తీసుకుందామని చెప్పి మీకు బెస్ట్ ప్రైస్లో పెట్టాను. జస్ట్ ఫర్ 599 రూపీస్ పడుతుంది within India free shipping. Pusher back వచ్చేస్తుంది. సో మంచి డాలర్తో వస్తుంది. డాలర్ను ఇయర్ రింగ్సే కాస్ట్ ఎక్కువ పడ్డాయండి. సో అందుకోసమే కొంచెం పర్లేదు, ఓకే మీకు అందుబాటులో ఇద్దామనేసి ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ పీస్, అమేజింగ్ లుక్తోనే వచ్చేస్తుంది. చాలా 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 బాగుంటుందండి నెక్స్ట్ సెట్ అయితే. విక్టోరియన్ కాదు ఇది, బ్లాక్ మెటల్ స్టైల్లో వస్తుందన్నమాట సెట్. చాలా బాగుంది పీస్ అయితే. సో చాలా చాలా అందంగా. అండ్ మీకు ఇది మొన్న వీడియో లైవ్లో లాస్ట్లో చూపించాను కదా, సో ఒకసారి క్లియర్గా చూపిద్దామని పెట్టాను. 2699 అండి, ఇంకా అదే ప్రైస్. నేను జస్ట్ చూపించడానికే పెట్టానులేండి ఈ వీడియోలో. మీకు ఒకవేళ కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. నెంబర్ 1 క్వాలిటీ అండి, ఇంతకు మించి ప్రైజే ఉంది, బట్ నేను మీకు తక్కువ ప్రైస్కే ఇచ్చాను, మీ అందరికీ తెలుసు కదా. సో చూసుకున్నారు కదా, మీరు అందరూ చూశారు కదా, బెస్ట్ డీల్లోనే ఇవ్వడం జరిగిందండి ఈ ప్రోడక్ట్ అయితే. సో ఈ దీంతో పాటు మనకి బ్లూ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. 2699 రూపీస్ పడుతుంది ఫైనల్ ప్రైస్ అదే. సో ఎవరైనా కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. Earrings దగ్గర నుంచి మోజనైట్ స్టోన్స్ ఏనండి, అన్నీ కూడా moissanite stones and real real stones. ఇక్కడ కూడా స్టోన్స్ ఇచ్చారు, మీరు చూసుకోవచ్చు. ఇది క్లియర్గా తెలియాలంటే మీరు ఇంటికి చేతిలో పట్టుకొని చూస్తే తెలుస్తుంది. ఆల్మోస్ట్ మీకు క్లియర్గానే కనిపిస్తుంది వీడియోలో. ఇంకా నచ్చితే మాత్రం చక్కగా బుక్ చేసేసుకోండి. ప్రైస్ చూడకండి, సో క్వాలిటీ మాత్రం చూడండి. ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్గా అయితే ఇచ్చానండి. నేను ఇవ్వగలిగిన ప్రైస్ ప్రామిస్గా ఇచ్చేసేసాను. సో మీరు సెలెక్ట్ చేసుకోవడమే మీది ఆలస్యం, ఓకేనా. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ కలర్, ఒకసారి కలర్ కాంబినేషన్ చూసుకోండి. సేమ్ డిజైన్ కలర్ కాంబినేషన్ వేరుంది కదా, సో ఒకసారి ఇది కూడా అందుకే ఒకసారి చూపించేస్తున్నాను. సో నచ్చిన వాళ్ళు సో చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్లూ, వావ్ ఎంత బాగుందండి, బ్లూ కలర్ ఎంత బాగుంది కదా.
సో వైట్ శారీకి ఏదన్నా ఎక్కడన్నా ఫ్లవర్ లాగా బార్డర్ బ్లూ కలర్ వచ్చేసేసి వేసుకుంటే అసలు దిమ్మ తిరిగిపోద్ది అంతే. అసలు next level blue colour bangles వేసుకొని అస్సలు భలే ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇదే blue colour bangles, blue and white కాంబినేషన్లో బ్యాంగిల్స్ వేసుకొని వేసుకుంటే ఉంటుందండి సూపర్. అసలు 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 వర్ణించడానికి అవ్వదంటే వర్ణనాతీతం అంతే. 2699 rupees is the final price. కావాలి అనుకునే వాళ్ళు బార్గెన్ లేదండి, ఇంక ఇది ఇంతకు మించి నేను తక్కువ ఇవ్వలేను, ఇదే ఫిక్స్డ్ ప్రైస్ అంతే, ఫైనల్ ప్రైస్ ఇదే ఇంకా. సో మీరు ఫిక్స్ అయిపోండి మెంటల్గా కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు, ఇంతకు మించి తగ్గించే ఛాన్సే లేదు, నేను తగ్గించలేను కూడానండి. ఓకేనా? సో కావాలి అనుకునే వాళ్ళు ఇమ్మీడియట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ అండి హిప్ చైన్ అండి, వెరీ వెరీ బెస్ట్ ప్రైస్ రేంజ్లో జస్ట్ ఫర్ 2100లో ఒక బ్యూటిఫుల్ అమ్మవారు లాకెట్ వచ్చేసేసి అండ్ సైడ్ అంతా కూడా పికాక్స్ అండ్ ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. హిప్ చైన్ అండి. సో చకచకా బుక్ చేసేసుకోండి, అద్దరిపోతుంది పీస్ అయితే, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, చాలా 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 బాగుంటుంది డిజైన్ మాత్రం. ఓకేనా? సో బ్యూటిఫుల్ అండి. సో ఖచ్చితంగా నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. రియల్ బీడ్స్ పెట్టేసేసి వచ్చేసేసింది. జస్ట్ ఫర్ 2100 పడుతుంది, with in India free shipping అండి. సో కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసేసుకోండి. Just for 2100 with in India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. నంబర్ 1 క్వాలిటీ అండి. So no doubt at all, 100% అడల్ట్స్కి అందరికీ కూడా యూజ్ అయిపోతుంది పీస్ అయితే. అండ్ బ్యాక్ సైడ్ చైన్ కూడా చాలా పెద్దది ఇచ్చారు చూసారు కదా. అండ్ మనకి ఈ చైన్ కూడా ఉంటుంది, అద్దరిపోతుంది పీస్ మాత్రం. సో నెక్స్ట్ లెవెల్ అంతే. ఓకేనా? బుక్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇమీడియట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ పీస్. సో దీనికి కూడా Earrings వచ్చాయి, భలే బుజ్జి Earrings, అసలు భలే ఉందండి క్వాలిటీ మాత్రం. వావ్, అసలు ఈ బీడ్స్ చూడండి ఎంత బాగున్నాయో, నెక్స్ట్ లెవెల్ అంతే. అబ్బా చింపేసిందండి పీస్ అయితే మాత్రం. సో బుజ్జి బుజ్జి స్టడ్స్ అండి, ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి స్టడ్స్, అసలు సూపర్ అండి. 799 అండి. ఒకవేళ మీకు ఇది డబల్ చైన్ కావాలి అంటే డబల్ చైన్ అయినా వేస్తాను, ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది అంతే. 50యే తీసుకుంటానండి, ఎక్కువ కూడా తీసుకోవట్లేదు. యాక్చువల్గా 100 రూపీస్ తీసుకోవాలండి. ఇది ఇంకొక చైన్ వేస్తే ఇంకొక 100 అవుతుందండి యాక్చువల్గా. బట్ నేను చెప్తున్నాను ఒక 24 అవర్స్ మాత్రం మీకు టైం ఇస్తానండి ఈ విషయంలో అయితే. సో యాక్చువల్గా 799కి ఇస్తున్నాను, 899 అవుతుంది. లేదు మేము 899 24 అవర్స్లో మీరు బుక్ చేసుకుంటే ఇంకా 50 రూపీసే ఛార్జ్ చేస్తా ఎక్స్ట్రా నేను. ఓకేనా? అంటే 850 పే చేస్తే సరిపోతుంది. ఇంకా 50 కూడా వద్దు మాకు తక్కువలో రావాలి అని అనుకుంటే మాత్రం సో సింగిల్ లైన్ తీసేసుకోండి, 799కి అయితే తీసుకోండి. కానీ డబల్ లైన్ వేస్తే ఇంకా బాగుంటుందండి, మీరు ఆలోచించుకోండి. ఒక 50 రూపీస్ మాత్రమే ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తా, అది కూడా 24 అవర్స్లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. ఓకేనా? 799 is the final price. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి కూడా రియల్ బీడ్స్ పెట్టేసేసామండి, రియల్ బీడ్స్ కాంబినేషన్ వచ్చింది. అండ్ పర్ల్ పెండెంట్ ఇయర్ రింగ్స్లో కూడా మనకి పెట్టేసేసాము. భలే బాగుంటుందండి. తొందరగా బుక్ చేసుకోవాలండి మీరైతే మాత్రం వేగంగా. చాలా బాగుంటుంది పీస్ అయితే. సో మిస్ అవ్వకుండా చక్కగా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసేసి మీకు కొంచెం పెద్ద బీడ్స్ పెట్ట, దీనికి ఇంకా అవసరం లేదు, దీనికి సింగిల్ అయినా సరిపోతుంది. ఇప్పుడు నేను చూపించింది కొంచెం సన్నగా ఉంది కాబట్టి దానికి అవసరం అవుతుంది. బట్ ఇది కొంచెం పెద్దగా వచ్చింది చూసారా, కొంచెం పెద్దగా వచ్చింది కాబట్టి ఇది అవసరం లేదు, ఇంక ఇది సేమ్ అంతే అనమాట. ఓకేనా? సో ప్రైస్ అయితే మాత్రం మీకు జస్ట్ ఫర్ 799 రూపీస్ పడుతుందండి. సో ఒక చైన్ ఎక్స్ట్రా యాడ్ చేయాలి అంటే మాత్రం ఇది యాడ్ చేయాలంటే మాత్రం 100 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. అది సన్నది అనుకోండి 50 రూపీసే ఛార్జ్ చేస్తే, అది కూడా 100, ఎందుకంటే గోల్డ్ బాల్స్ అవన్నీ మిక్స్ అయ్యి వచ్చాయి. లేదు 24 అవర్స్లోనే మీరు బుక్ చేసుకుంటే మాత్రం ఒక 50 పే చేస్తే సరిపోతుంది. Just for 799 rupees with in India free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. సో బ్యూటిఫుల్ అంతే. ఓకేనా? Next last but not least అండి, సూపర్ పీస్, సో ఎలిగెంట్, ఎక్కువ పీసెస్ లేవు, నెక్స్ట్ లెవెల్ అంతే. సో డెఫినెట్గా నచ్చకపోతే వాపస్ అండి, వాపస్ తీసుకుంటా. ఇది మాత్రం ఛాలెంజింగ్ పీస్, నెక్స్ట్ లెవెల్ అంతే. సో చాలా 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 బాగుంటుంది. Just for 1150 rupees only, my favourite one అండి. అందుకే లాస్ట్ చూపిస్తున్నాను, సూపర్ ఉండాలి కదా ఆ మాత్రం అనేసి లాస్ట్ పెట్టేస్తున్నాను. సో డెఫినెట్గా ట్రై చేయండి, ఖచ్చితంగా కావాలి అనుకునే వాళ్ళు వదులుకోవద్దండి. నేను చెప్తున్నాను కదా, ఇంత బల్లగుద్ది చెప్తున్నాను అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. So beautiful combination, next level ఉంది. జస్ట్ ఫర్ 1150 రూపీస్ ఓన్లీ అండి. జస్ట్ ఫర్ 1150కే వచ్చింది. ఇక్కడ మనకి అమ్మవారు ఇవన్నీ పికాక్స్, ఇక్కడ కూడా అమ్మవారు పెట్టేస్తారు. Earrings కూడా సేమ్ అంతే, ఒక చిన్న పికాక్ అమ్మవారి స్టైల్లో అయితే వచ్చేస్తుంది. సో బ్యూటిఫుల్ అండి, అద్దరిపోయింది పీస్ మాత్రం, చాలా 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 బాగుంది. సో చూడగానే కంటికి ఇంపుగా కనిపించిద్ది, పెట్టుకున్నా కూడా అంతే బాగుంటుంది. సో మిస్ చేసుకోకుండా తొందరగా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సరే గుర్తుంది కదా, అందరూ లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ do subscribe అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటేనే కదా నేను ఇలా పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ వచ్చేది. సో మరి లైక్ చేస్తారు కదా, సరే చెయ్యండి. అండ్ నేను కమెంట్ ఇప్పుడు మీకు విన్నర్ని అనౌన్స్ చేసేది అయితే లేదు కదండి. సో నేను కమ్యూనిటీలో పెడతాను, ఏ రోజు ఆ రోజు విత్ గిఫ్ట్తో సహా పెడతాను. సో మీరు వెంటనే వచ్చి క్లెయిమ్ చేసుకోండి. బ్యాక్ చైన్ కావాలంటే 150 పే చేయండి, వితౌట్ బ్యాక్ చైన్ అయితే 100 రూపీస్ పే చేయండి. అన్ని డీటెయిల్స్ ఇచ్చానండి, సరేనా మరి? సో గుడ్ నైట్ అండి, take care, bye, thank you so much for watching.